గోగులు ఊసే గోగులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో గోగుల కథములు ఎవరి బాలే చందమామయ్యా.
గోగుల కథలు నందుల పాలే సందమామయ్యా.
అరే రేగులు ఊసే రేగులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో రేగుల కొసలు ఎవరి పాలే చందమామయ్యా.
రేగులు పోతే రేగులు కాసే ఎన్నియారో ఎన్నియారో రేగుల కథలు మేకల పాలే సందమామయ్యా.
అయ్యా నేను పుట్టినా నేను పెరిగినా ఎన్నియాలో ఎన్నియాలా ఎవరికి పేరు తెచ్చిన వాణి చందమామయ్యా.
మేము పుట్టినాం మేము పెరిగినాం ఎన్నియారో ఎన్నియారో మేము ఎవరికి పేరు తెచ్చిన వాళ్ళం సందమామయ్యా.
అమ్మా ఆకలి ఓ నానా ఆకలి,
అమ్మాగలి ఓ నానాగలి
ఆ దానము చేసటి మళ్ళా తల్లులెవరే.
దానము ఎచటి మళ్ళా తల్లోరెవరా.
ఆ ఇళ్ళ పోటు సిప్పు పట్టుకొని వెళ్ళిపోతాడు బాలుడు సుమిత్ర మహారాజు. అవలార చూడండి, మానవ జన్మ అవుతున్నప్పుడు మనం వచ్చినాడు మనం తెచ్చింది ఏమి లేదు, మళ్ళీ మనం పోయినాడు మనమే ఉంటాము. కోట్ల రూపాయలున్నా కుంపల్లో ఉంటాయి. మనసు తీసుకుపోయి కాడులో కూడా పెట్టినాడు కాసు గవ్వ కూడా ఎంబడి రాదు అన్నారు.
అరరే
లక్షలకు అధికారైన లవణ వన్నమే తింటాడు కానీ మీరు బంగారం ఎక్కోరు. ఇంకా ఊరి అవ్వా, మీరు 10 రూపాయల దానం చేస్తే మీ కొడుకుల బిడ్డలకు 10,000 కలిగితే మీ కొడుకుల బిడ్డలకు పుణ్యం ఉంటుందా అని. అరే అరే గలనాడు పిల్లగాడు ఇళ్ళ పోటీ తిరుగుతాంటే ఏనాడైనా కానీ పాలు పోతుటోళ్ళు పాలు పోతాను, అన్నం పెడటోళ్ళు అన్నం పెడుతున్నారమ్మా. అమ్మా ఆకలి ఓ నాన్న ఆకలి,
అమ్మాగలి ఓ నానాగలి ఇలా పొండిరా బాలుడు తిరుగుతున్నా.
ఇల్లా పొండిరా తిరగా.
ఇలా పొండిరా బాలుడు తిరుగుతున్నాడా.
ఆనాడు చూడు పిల్లగాడు సుమిత్ర మహారాజు చిప్పతీత పట్టుకొని ఇళ్ళ పండి తిరుగుతండురా. అయ్యో అల్లా దానకర్త దాగబోదు, సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోదు.
ధనకర్త తాగబోదు తొలుముల్లే ఆగబోదు ధనకర్త తాగబోదు.
అరే ఆత్మగల్లా బసవన్న కొడక రారా సుమిత్ర మహారాజ రమ్మని చెప్పి ఈ 21 రూపాయి దానం చేసినాడమ్మా.
అవలేని
అరరే
21 రూపాయి దానం చేసినందువల్ల కొడుకులకు బిడ్డలకు తువ్వల మల్లికార్జున స్వామి తోడై ఉండాలి, దానినే మల్లికార్జున స్వామి దాపై ఉండాలి. ఆ యొక్క రేణుక ఎల్లమ్మ దీవెన కలిగి ఉండని కదరా.
అరరే రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
ఏసినోళ్లకు దండం పెట్టే రామ రామ.
అయ్యో ఏసినోళ్ళకు దండం పెట్టే రామ రామ.
ఇయ్యా ఏయనోళ్లకు దండం పెట్టే రామ రామ.
బాలుడు ఎయ్యనోళ్ళకు దండం పెట్టే రామ రామ.
అవ్వలేని పిలగల్లం తల్లి లేని పిలగల్లం తంగళ్ళ బాలం అన్నారే అవ్వో.
సుమిత్ర మహారాజు ఇళ్ళ పోటీ తిరుగుతాండే ఆత్మగల్లా రామచంద్రన్న ఆరుట్ల రామచంద్ర గారు రమ్మని చెప్పి 51 రూపాయి దానం వేసిండే అమ్మలారా.
ఆరుట్ల
వాళ్ళ కుటుంబ సభ్యులకు భగవంతుడు శ్రీ మల్లికార్జున స్వామి రేణుక ఎల్లమ్మ తల్లి కొమురవెల్లి మల్లన్న
అలా ఏమనవా
దీవెనలు ఉండాలి చదువు అందరి.
హైదరాబాద్ మల్లన్న పోదరా మల్లన్న దీవెన ఉండనిగాక.
అలా నీతి లేని బ్రహ్మదేవ రామ రామో.
నీతి లేని బ్రహ్మదేవ రామ రామ.
మాకు రాతలెట్లా రాసినావు రామ రామో.
ఏం చేస్తావు? మాకు రాత్రెట్లా రామ రామ.
రాత మీద మన్నవయ్య రామ రామో.
రాజ మీద మన్నువయ్యా రామ రామ.
ఏ పిలగళ్ళకైనా గాని కట్టం వచ్చినప్పుడు ఆది కత్తది, కట్టం వచ్చినప్పుడు నాయన ఆది కత్తడు, కట్టం వచ్చినప్పుడు భగవంతుడు ఆది కత్తడు.
అరే
మూడు పూటల అవనానంగా అన్నము తిని తిరుమల్ల వన్నులకు ఏ తల్లిదండ్రి ఆదికి రానంటారమ్మా. అలడా పెట్టినోళ్ళు మర్చిపోతారే రామారామో.
అయ్యో పెట్టినోళ్ళు మర్చిపోతారే రామ రామ.
రావనా పైసలు ఉన్నాయా నీ దగ్గర? పైసలు ఉన్నాయా? రావనా?
ఇయ్యా తిన్నోళ్ళ కాదిగుంటది రామారామో.
అయ్యో తిన్నోళ్ళకు ఆదుకుంటది రామ రామ.
అలడా మాట అంటే మనసులో ఉంటది రామారామో.
మాటంటే మనసులుంటది రామ రామ.
పిల్లగాడు అన్నం పట్టుకొని మాత్రం చెల్లెబేటికి వస్తాండ.
చలో. ఆ
చెల్ల కడుపులో నాగన్న ఉన్నది కాబట్టి ఆ బిడ్డకు మాత్రం అని చెట్టు కింద ఆ పండుకొని ఉన్నప్పుడు ఆ బాణవరిండ పాలువిండి పేండి కాబట్టి పిల్లగాడు కడుపులోన ఉన్న నాగన్న మరి పాముల వరుడు అంటే మాత్రం పాల వాసన పట్టింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పాలవాసన వస్తుందని చెప్పి ఆ బిడ్డకు మాత్రం కడుపులో నాగన్న పెరుగుతుంది కాబట్టి నోరు తెరుచుకొని పండుకున్నప్పుడు నాగన్న బరాబర బగ్గు బగ్గున వండి ఈ ఎంటిక దొడ్డు తోడి అవతారం ఎత్తింది నాగన్న.
ఆ ఆ
ఎంటిక దొడ్డు తోడి నాగన్న అవతారం ఎత్తి ఆ బిడ్డ రత్నవెల్లి దేవి నోట్లకెళ్ళి మాత్రం బయటికి వస్తంటే మరి ఆనాడు గర్భం లెక్క ఉన్న ఆ బిడ్డ కడుపు సల్లైతాను.
ఏ ఆ
అంతల్లే పిల్లగాడు అన్నం పట్టుకొని చెల్ల బయటికి చేరవచ్చిన అర్ధ పరుగు దూరాన్ని చెల్ల
ఏ
ఆ నాగన్న కళ్ళ చూసిండు.
నోట్లకెళ్ళి మాత్రం నాగన్న వస్తా అంటే పిల్లగాడు కళ్ళ చూసిండు, అబ్బా నాగన్న వస్తాను, ఇన్ని రోజుల బట్టి నా చెల్ల కడుపులో ఉన్నది, నేను కొడుకులో బిడ్డలో అనుకునే వరకు గర్భం తెచ్చుకున్నా అనుకున్నా నాయన ఇళ్ళ కొట్టిండు, నా చెల్ల కడుపులో ఉన్నది నాగన్న అని చెప్పి పిల్లగాడు చూస్తాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏ ఆ
ఆనాడు నాగన్న బయటికి వెళ్ళి పాలకొండ వేడికి చేరమచ్చి గడగడగడ పాలు తాగి నాగన్న మల్లయ్య పటోల చెల్ల కడుపులో దొరవడ పోతుంది.
చెల్లెల కడుపులో ఉదరాడు పోతాంటే మాత్రం పిల్లగాడు మాత్రం తెచ్చిన అన్నాన్ని సిపాసేట వారేసిండు. గిరగిరి ఉరికి వచ్చి నాగన్న తోగారా మాయమ్మ,
నాగన్న తొగారా మహారాజా
ఇయా తోగవందుకున్నాడు బాలుడు,
తోగందుకున్నాడే బాలుడు,
ఇయా గిరగిర్రా దింపిండు మాయమ్మ,
గిరగిర్ర తిప్పిండే బాలుడు.
గిర్రా గిర్ర దింపి దండికేసి కొట్టి చేతులున్న కడగం బట్టి నాగన్న మాత్రం మూడు ముక్కలు వేసిండు.
మూడు ముక్కలు చేసిండు.
మూడు ముక్కలు వేసి నా చెల్లె మాత్రం లేచేది ఉంటే చెల్లె ఇన్ని రోజుల బట్టి నీ కడుపులో నాగన్న ఉన్నదంటే నా చెల్లె అడవిల్ల గుండె ధైర్యం చెడి నా చెల్లె మాత్రం మరణం అయిపోతుంది. ఈ ముచ్చట నా చెల్లెకు చెప్పానని చెప్పి ఆ మూడు ముక్కలు వేసిన నాగన్న తీసుకుపోయిండు. అర్ధ పరుగు దూరాన మాత్రం ఆ పుల్ల ఈ పుల్ల ఎదిరి ఆనాడు నాగన్న మాత్రం మండలేసి ఆనాడు మాత్రం అంతు పెట్టిండు. బరాబరా మాత్రం నాగన్న మాత్రం ఖాళీ కూలిపోతుంది. ఆ అర్ధ పరుగు దూరాన ఖాళీ కూలిపోతుంది. నాగన్న మాత్రం కాటాన నడమ బొడ్డు మల్ల చెట్టు అయి పుట్టింది. మూడు ముక్కల పావని చేసింది కాబట్టి ఆ చెట్టుకు మూడు రంగుల పూలు పూతున్నాయి. మూడు రంగుల పూలు పూసిన వాళ్ళ పిల్లగాడు మాత్రం పండుకున్న చెల్లెలు మాత్రం నేను ఎందుకు లేపాలే, ఇక నాగన్న అయితే వేయండి అని చెప్పి ఆ నాకేం బాధలే అని చెప్పి ఆనాడు పిల్లగాడు మాత్రం కూర్చున్న కాడ మాత్రం నిద్రపోతాడు.
ఏం బాధ లేదు,
ఆ పిల్లగాడు నిద్రపోతాడు. ఆ చెల్లెకు తెలివచ్చింది. తెలివచ్చి కల్లా చూడు ఆ కడుపు సల్ల అయిపోయింది మాత్రం ఒళ్ళంతా బరువు మొత్తం దిగిపోయింది.
కడుపు సాపు అయిపోయింది.
ఇదేమి చిత్రం, ఇదేమి కలమాయి అని చెప్పి అటు ఇటు చూసేవరకల్లా అన్నం వండుకున్నాడు. అర్ధ పరుగు దూరాన ఆ నాగన్న చెట్టై పుట్టింది. మూడు పూలు పూసినాయి కాబట్టి ఏడాదికి ఒక్కరోజు మరి అన్నయ్యల పండుగ అంటే మాత్రం రాఖీ బంధం రక్షణ బంధం అన్నారు. రాకిట్ల పండుగ వచ్చింది. నా అన్నకు నా పట్టణంలో ఉండేది ఉంటే మాత్రం ఏడాదికి ఒక్కరోజు నేను రాకెట్లు కట్టేదాన్ని, ఇవాళ రాఖీ పౌర్ణమే అని అటు ఇటు చూసే వరకల్లా ఆ చెట్టుకు మాత్రం మూడు రంగుల పూలు పూసింది. ఆ బిడ్డ చెట్టుకాడ గిరగిరిగిరి జీర వచ్చింది. మూడు పూలు తెంపుకొని ఆ పూలతోటి మాత్రం దండలెక్క అల్లి పండుకో నాన్న బేడికి చేరవచ్చి అన్న సుమిత్ర మహారాజు కుడి చేతుకు పూలు కడతంటే అన్న సుమిత్ర మహారాజు పండుకున్న కాడ బరబర బగ్గు బగ్గన వండి నాగన్న అవతారం ఎత్తిండు.
నాగన్న అవతారం ఎత్తిండు,
అయ్యా నాగన్న అవతారం ఎత్తిండు.
నాగన్న అవతారం ఎత్తినాడా,
పండుకున్న బాలుడే ఎవరారో
ఇక పండుకున్న బాలుడే ఎవరాలు,
అయ్యా అయ్య సెల్లె నాయి సెల్లే రత్న వెళ్ళి
అయ్య సెల్లె నాయి సెల్లె రత్నవెల్లి,
నువ్వు ఎంత పని ఎత్తివే నా చెల్లెలో.
ఎంత పని చేసినావే నా చెల్లెలు,
అయ్యా నాగన్న సుమిత్ర మహారాజా
నాగన్న సుమిత్ర మహారాజా.
పూలు తీసుకొచ్చి నీ చేతి కట్టినందుకు అన్నా అడవిలోన నాగన్న వైపోతివా అని కంటికి పుచ్చడి కన్నీళ్ళ తీస్తుంది ఆ బిడ్డ. కంటికి పుచ్చడి కన్నీళ్ళు తీస్తంటే అప్పుడు నాగన్న అవతారం మీద ఉన్న పిల్లగాడు మరి నాగన్న మాత్రం మనిషి మాట్లాడిగా మాట్లాడతాను. చెల్లె రత్నవెల్లిదేవి, ఇవల్ల మాత్రం పూలు కట్టినందుకు నాగన్ననైనా ఇవల్ల నా చెల్లె నాతోటి ఉండేది ఉంటే నా చెల్లె బతకది, ఏ ఊరికన్నా వెళ్ళిపో, ఏ పల్లకన్నా వెళ్ళిపో అని చెప్పి నాగన్న మాత్రం ఈ మాట చెప్పుకుంటా బరా బస్సు బస్సు అని ఉరుకుతంటే, అన్నా ఒక తల్లి గర్భాన మనం రెండు చెక్కలై పుట్టినాం, నువ్వు బండకాడ బతుకుతే నేను బండకాడ బతుకుతా, నువ్వు చెట్టు కింద బతుకుతే నేను చెట్టు కింద బతుకుతా, నువ్వు బతికిన కాడ నేను బతుకుతా, ఒకవేళ నువ్వు చచ్చిపోతే నువ్వు చచ్చిన కాడ నేను చచ్చిపోతానన్నది బిడ్డ. నాగన్న ఎప్పుడు అయిండో అన్నగాని మీద ఉన్న మాత్రం ఒంటి మీద వస్త్రాలు ఊసి కింద పడ్డాయి. ఆ వస్త్రాలు పట్టుకున్నది, అన్నగాని కడగం పట్టుకున్నది. నాగన్న పోతాంటే ఆ బిడ్డ వెనక పోతాను, పరికి పొదల్లకెళ్ళి ఇప్ప పొదల్లకెళ్ళి వెళ్ళిపోతాంటే ఈ చెల్లె నన్ను వదిలేటట్లేదని చెప్పి అటు ఇటు చూసే వరకల్లా నర్ర అడవిలోన కారు నల్ల బెడము కన్న కోయిల పుట్ట కనబడ్డది. పుట్టల ఉదర వార్తాన్ని మాత్రం పిలగాడు సుమిత్ర మహారాజు. పుట్టల ఉదరమాడి ఏనాడు మాత్రం పుట్ట లోపలికి వెళ్ళిపోయిండో నాగలోకం వేండు మాత్రం నాగన్న అవతారం మీద పిలగాడు. నాగన్న అవతారం మీద నాగలోకం పోతే అచ్చే లోకాలు కనబడ్డాయి పిలగాని. అచ్చే లోకాలంటే నా చెల్లె మాత్రం గర్భాన్ని నాగన్న ఇట్లా వచ్చిండు. మేము బ్రహ్మకొండ పట్టం పోతే నా చెల్లెకు పూల మీద ప్రేమ పడితే నేను పుట్ట మీద అడిగేసి నేను పూలు తెంపుతుంటే మాత్రం పుట్ట మీద మాత్రం ఏంటంటే పిల్ల పోయి పుట్టలోన ఉన్న మాత్రం మునిరాజు మీద పడ్డది. మునిరాజు ఏమన్నాడు, వారి ఇవాళ పట్టినా పోయే భిన్నం చేసినావు, ముని శాపన తప్పది, ముని శాపన తప్పది, మీరు అన్నయ్యలైపోతాండ్రు, మళ్ళా రాళ్ళమాది కోటకు రాంగ మాత్రం ఆలుమొగలై చెప్పి రావాలని చెప్పి మాకు సట్టించి శాపన పెట్టిండు మునిరాజు. మునిరాజు శాపన పెట్టి మరి నెమలి శాపన పెట్టినా 12, ఆడబిడ్డ శాపన పెట్టినా 12 ఏళ్ళు, ముని శాపన పెట్టినా 12 ఏళ్ళు. అప్పటి వరకు కూడా అమ్మ ముని పెట్టిన శాపన విమోక్షమైతుంది నావా. పాపం విమోక్షమైన ఓలే ఆనాడు ఆ బిడ్డ ప్రతివత బిడ్డ, ఒరి అన్నా నువ్వు ఒకవేళ మాత్రం ఈ పుట్టలోన ఉంటే ఈ పుట్టకన్న కాడ మాత్రం నా తలగుద్దుకొని నేను మరణమైపోతానా అని మాత్రం కనగంటి కేడ్చుకుంటా తలగుద్దుకుంటాంది బిడ్డ. తలగుద్దుకుంటే మాత్రం ఎండుకొండ మీద ఉన్న భగవంతుడు కళ్ళార చూసిండు. నేను ఇచ్చిన సంతాన బలం ఉన్నది, నాగన్న అయిండు, పిల్ల మాత్రం పుట్టకాడ చచ్చిపోతే పిల్లగాడ చచ్చిపోతాడు, నేను ఇచ్చిన సంతానం వ్యర్థం అవుతుంది అని చెప్పి ఆనాడు మాత్రం నేను పచ్చి బండారు చేత పట్టింది. అపరాధములు కపరాధములు సంగల ఒకనాడుములు అలపడ విష్ణుదేవుడు దాపడ బ్రహ్మదేవుడు మాత్రం ఆది చేసి పుట్టకన్న మీద బండారు కొట్టిండు ఆనాడు. బస్సు బస్సు అని నాగన్న తీరమత్తంటే గా బిడ్డ అన్న సుమిత్ర మహారాజా నువ్వు మాత్రం బతుకుతేనే నేను బతుకుతానని నాగయ్యో నాగప్పో నాగరాజా నువ్వు నాట్యమాడారావేమయ్యో నాగరాజా.
నాగయ్యో నాగప్ప నాగరాజా నువ్వు నాట్యమాడారవయ్యో నాగరాజా.
ఇయ్య నాగయ్యో నాగప్పో నాగరాజా నువ్వు నాగమయ్య గుడిలోన నాగరాజా.
నాగయ్యో నాగరాజా నువ్వు నాగమయ్య గుడిలో నాగరాజా,
నీ కండ్లము నల్లనా నాగరాజా, నీ కనుగొడ్లు ఎర్రనా నాగరాజా.
నీ కన్నము నల్లనా నాగరాజా, నీ కనుగుడ్లు ఎర్రనా నాగరాజా.
బస్సు బస్సు అని చెప్పి పుట్టలకెళ్ళి నాగన్న చేరమత్తంటే ఆనాడు పుట్ట మీదికి చేరం వచ్చినాడు భగవంతుడు బండారు ఏనాడు కొట్టిండో. పిల్లగాడు చూడు సుమిత్ర మహారాజు బగ్గు బగ్గున మండి మాత్రం చెగ్గు చెగ్గున మెరిచిండు. నాగన్న అవతారం వెళ్ళిపోయి చూడు 20 ఏళ్ళ వీరపుత్రుడు అవతారం ఎత్తినాడు.
20 ఏళ్ళ వీరపుత్రుడే అవతారం ఎత్తినాడా.
20 ఏళ్ళ వీరపుత్రుడు అవతారం ఎత్తిండు. చెల్లె చెల్లె రత్నవెల్లి దేవి, ఇవల్ల మాత్రమే మన నరమాని అవతారం ఎత్తిన మనకు బాధ లేదు చెల్లె, మన రాజ్యం మన దేశం వెళ్ళిపోదామన్నాడు.
అరే
రమ్మాని సెల్లెనైనా సెల్లరెక్క పట్టుకున్నాడు.
రమణి సెల్లనైనా సెల్లెక్క పట్టుకున్నాడా,
సెల్లరెక్క పట్టుకొని అడవిలోకెళ్ళి వస్తాడమ్మా.
సెల్లెక్క పట్టుకొని అడవిలా వస్తాడమ్మా.
అడవిలోకెళ్ళి వెళ్ళి వస్తా అంటే ఈ అడవికి కొంత దూరాన మాత్రం దేవంగి పట్నం. రాజు దేవంగి మహారాజు మాత్రం ఆ భార్య మాత్రం దేవగన్నే. దేవగన్నులు మాత్రం ఇద్దరు పిలగన్లు మాత్రం పిలగాడు. మరి ఆనాడు మాత్రం నాగరాజు ఆ బిడ్డ నాగమణి. ఆ నాగరాణి నాగమణి 20 ఏళ్ళ వీరపుత్రుడు అయినప్పుడు బిడ్డ ప్రేమతోటి పెళ్లి చేసుకోమంటే అప్పుడు నాగరాణి అన్నది, నాయన ఏనుగను శృంగారిస్తా, ఏనుగ కాంబారి మీద జగదంబారి కడతా, ఏనుగ తొండానికి పులహారం ఇస్తా, ఈ పులహారం పట్టుకుపోయి ఎవరి మెడలోపల ఎత్తుదో అతన్ని నేను ప్రేమతోటి పెళ్లి చేసుకుంటా నా బిడ్డ నాగరాన్ని మాత్రం స్వయంవరం కట్టింది. ఆ గజ ఏనుగకు మాత్రం పూలహారం ఇస్తే ఊళ్ళో ఉన్న మందిని మాత్రం ఇటున్న మందిని ఇటు ఆపుకుంటా, ఇటున్న మందిని ఇటు ఆపుకుంటా అడవిలోకెళ్ళి పిలగాడు మాత్రం సుమిత్ర పిలగాని వేడికి చేరం వచ్చింది ఏనుగా. పిలగాని బీడికి చేరం వచ్చి పిలగాని మెడలో మాత్రం పూలహారం వేసి పొలగాన్ని తీసుకొని నడువుల్లో ఉన్నది కచేరి ముందుకు చేరం వచ్చింది. నాయనా ఇతని మెడలోపల పూలహారం వేసింది కాబట్టి ఇతడే నా భర్త ప్రేమతోటి పెళ్లి చేసుకుంటున్నా అని మాట పలికినప్పుడు అప్పుడు పిల్లగాడు సుమిత్ర మహారాజు అన్నాడు, ఇది ఏం పట్నం అమ్మా, నాకు మరి స్వయంవరం ఎందుకు కట్టినామంటే ఇది దేవంగి పట్నం, దేవంగి మహారాజు, నా తల్లి మాత్రం దేవగన్నే, నా పేరు మాత్రం నాగరాణి, నా అన్న పేరు మాత్రం నాగరాజు అని చెప్పి మాట పలికినప్పుడు సుమిత్ర మహారాజు బిడ్డ నాగరాణిది నిన్ను నేను ప్రేమతోటి పెళ్లి చేసుకోవాలంటే నా తోడబుట్టిన చెల్లె రత్నవేలి దేవున్నది. మరి ఎందుకు అనంటే మీ అన్న మాత్రం నేను నాగరాజు ఉన్నాడు, నా చెల్లెని మాత్రం నేను అన్న ప్రేమతోటి పెళ్లి చేసుకుంటే నిన్ను ప్రేమతోటి పెళ్లి చేసుకుంటాను, సరే పర్వాలేదు అన్నారు. ఆనాడు మాత్రం రాజుల కాలం నాడు గంధర్వ లగ్నం అన్నారు. పిల్లగాడు సుమిత్ర మహారాజుకు ఆ బిడ్డ నాగరాణి. మరి ఆ పిల్ల మాత్రం రత్నం వెళ్ళి పిల్లగాడు నాగరాజుకు కూడా ఇద్దరికి మాత్రం నిమ్మల్లు కొట్టి నీళ్ళు వేసి పచ్చళ్ళు కొట్టి పందులు వేసిన పచ్చనాకు దోణాలు పైడాకు దోణాల కింద అల్లా శుభతోటి శుభ లగ్నమైన లగ్గమన్నా వేసినారు.
శుభలకమైన లగన చేసినారు.
పిల్ల దగ్గరంతా కొట్టినారే పెళ్ళిలో వేసినారు.
పెద్దలంతా కూడినారే, పెళ్ళిళ్ళు చేసినారు.
అయ్యా కాంతలంతా కూడినారు, కళ్యాణం ఎత్తినారు.
కందలంతా కూడినారు, కళ్యాణం చేసినారు.
ప్రేమ తోటి పెళ్లి శుభతోటి శుభలగ్నం చేసిన వాళ్ళ పిల్లగాడు సుమిత్ర మహారాజు అన్నాడు.
లగ్గమైంది.
అయ్యా తయారు చేసేదంటే మాత్రం నేను నీ బిడ్డను మాత్రం నా పట్టణం తీసుకొని పోతా, నాకు నా చెల్లెకు మాత్రం అక్ర సంబంధం ఓడిగట్టిన ఆయన మేము పాపం చేసినామని అక్కడ పోయి మాత్రం ఊళ్ళో ఉన్న ప్రజల వల్ల మాత్రం పాపం చేసింది చేయలేని చెప్పి ఆనాడు పిల్లగాడు మాట పలికినప్పుడు సరే పర్వాలేదు బిడ్డ అన్నాడు.
అక్కడికి పోవాలి, నమ్మియాలి.
సుమిత్ర మహారాజు రత్న వెళ్ళి నాగరాజు మాత్రం నేను నాగరాణి దేవి కూడా నలుగురు చూడమమ్మ జోడు గుర్రాల మీద మాత్రం వెళ్ళి వస్తాను.
గదే మరి రమ్మంటున్నా, నగములు నువ్వే చూసుకున్నాను.
రై రై వంట గుర్రాల చూడమమ్మ రాళ్ళ మాది కోట రత్నపూరి పట్నం భవనాల భేటీకమ్మ రామరామో
వేడికన్నా రామరామే
వస్తానమ్మా
అలియరవతారమ్మ అమ్మలారా.
ఆనాడు రాళ్ళ మాది కోట రత్నపూరి పట్నం చేరవచ్చిండు పిలగండు.
అరే
ఆనాడు పిల్లగాడు ఏమనుకున్నాడు? దెబ్బలకు దేవుడు భయపడతాడు, సంగీతానికి సింతకారాలుతుందా కొడుక. కంకడంత రౌతు అందుకొని ఇసిరి పుచ్చుకుంటే షారుకు సరిపడే అని చింతకాయలు గుర్తాయి. నా తండ్రి కనుకనేమి నా చెల్లెకు నాకు రంకోడి కట్టిండు. దీనికి అంతటి కారణం ఎవర్రా?
ఎవరు?
భోగం కలవాతి. భోగం దాన భోగం దాన నీ మొగడు చచ్చిపోయిందంటే ఏ వాడ కట్టోడు, ఎన్నో ఓడు, ఎప్పుడు వస్తాడు, ఏ టైం ఓడు అంటది. రాతికి చెమట లేదు, కోడికి పాలు లేవు, భోగం దానికి వరస లేదన్నారమ్మ. మరి ఇంటికి దబా దబా ఊరికి వచ్చిండు పిల్లగాడు కనుక నేను సుమిత్ర మహారాజు ఏమంటాడు? ఏయ్ మరి నా తండ్రి కనుక నువ్వు మరుగుమందులు ఉన్నాడు, కళవాతిని పిలుస్తాం ముందుగా. కళా ఓ కళ ఏం చేస్తాందో ఇలా కళ పని సంపతి పని రెండు ఒక దిక్కే అవుతాయి. సంపతి పని అవుతుంది, సంపతి షాట్ వలుగుద్ది అలా. ఏ కళ ఏం చేస్తున్నావే కళ?
ఎవరు
మా వాళ్ళు పో, మా బడికి రాపో.
మా వాళ్ళేడు పో మా
అగో మాపటికి ఎందుకు
రాజు చెప్తాడు, ఏదన్నా ముచ్చట నీకు చెప్తాడు.
సంపతికి చెప్పడా?
రాజు అక్కడనే ఉన్నాడు, ఆ పూర్పాట్లు ఉప్పుతాను మా
కళాలు బయటికి రావమ్మా కళ.
ఏ ఎవరిరా నా పిల్లని పిలుస్తాను? నువ్వెవడివి?
అగో ఇక్కడనే ఉన్నారు ఇంకేమున్నది
నువ్వేంద్రు? ఇవరకు నా పిల్లని పేరు పెట్టి పిలిచినోడే లేడు.
అంతేనంటావా?
నువ్వేవనివిరా?
ఇటురా బయటికి రా
దేవతది
దేవత.
నా పిల్లం దేవత, నా పిల్లం లేనిది నిమిషం కూడా ఉండా బెంచ. ఏంద్రా
వీడు గజగజ అనిపించేటట్టున్నాడు పెళ్ళాన్ని.
గజ గజ అనుకుడు కాదు, నా పిల్లం చూస్తే నా జిల్లా పేరు చెప్పుతేనే జల్లు మనాలే.
ఇక పెళ్ళం పేరు చెప్పుతేనే ఉత్సవడాలే.
గాడిద కొడుకు ఒక 5 నిమిషాలు అయితే ఇంటికి పోతే నా ఇజ్జత్ తిత్తురు గారా.
వాని పెళ్ళం పేరు ఎవ్వని బతుకైనాక అంతే,
ఎందుకంటే మరి ఉన్నదంతా దాని పేరు విన్నే ఉండే, వీందేమున్నది?
దాని పేరు మీదనే ఉండే. ఇందాకే
వీందేం లేదు.
అసలు కాయలను గుంజుకోవాలి.
ఇంటికాడ
కాగితం అసలు దాని పేరు మీద ఉన్నది, దీని దగ్గర ఏమున్నది?
కాగితం ఇక్కడ ఇక్కడ గదే దాని పేరు మీద కాగితం ఉన్నది, ఇంటికాడ దాని పేరు దాని పేరు పట్టే దాని ఉన్నది.
నీదేమున్నది?
నువ్వే లొట్ట పిసిమాస పత్తి నాదేమున్నది?
రా ముసలోడా,
నీదేమున్నది?
ఇది కాగితం రాసి కాగితం రాసి ఇది కాగితం రాసుకున్నది, అది అక్కడ
ఓ అచ్చి పేరు పెట్టి పిలుస్తాడు.
కళా, ఓ
అది కాగితం రాసుకున్నది.
ఇక నాయనవా దేవుడు
కళా,
నా దేవుడు గోవర్ధనరాజు
గోవర్ధనరాజు గోకళావతి చిన్నంగా మెల్లంగా ఇంటి ముందు కచ్చింది.
కళావతి చిన్నంగా మెల్లంగా ఇంటి ముందు కట్టిండు.
ఎవరు బిడ్డ ఎవరు?
ఏం పుట్టింది?
కళా, మేమెవరో తెలుస్తలేదా?
రోగం పుట్టినా?
అచ్చ నీ కొడుకు లెక్కనే ఉన్నాడు కాదే,
సప్పుడు వాడిని ఆనాడే కటికొల్ల చేతిలో పెడితే పానం తీయమంటే
అచ్చ నీ బిడ్డ లెక్కనే ఉన్నది.
దీనికే సోయలేదా?
చెత్వార్లు వచ్చినాయి ఇద్దరు చెత్వార్లు.
నేనేం చేయాలి? దిశ కావాలి.
కళ, మమ్మల్ని ఇద్దరిని కనుక
ఆనాడే నువ్వు చెప్పినాక ఏం చేసినా కటికొల్ల చేతిలో పెట్టి కరకర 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 గొంతులు కోసుకురా.
ఆ లాంటి కొడుకులు పోసిర్రో పోయలేదో,
నీ వాళ్ళ పైసలు ఇచ్చినాక వాళ్ళు ఎందుకు పోయారే? వీళ్ళు ఎవరో పోరగాళ్ళు, మంది పోరగాళ్ళు ఏ ఉన్నా నా ఇంటికి అచ్చుడే.
కొడుకు కనబడితే ముసలోడు కనబడతలేరు.
ఎవ్వల పొలగల్ల నువ్వు ఏర్పాటు చెయ్యను అని నువ్వేవు తండ్రివి, నేనేవు కొడుకునరా.
లంజ కొడుకులు ఏ ఉన్నా కానీ మా ఇంటికి వస్తారు.
మరుగు మందులున్నోడు ఎవరిని ఏర్పాటు చెయ్యను.
అట్లా
రామయ్య
కళావతి, మమ్మల్ని కనుకనేమి అన్నయ్యల్లా అని చూడలేక ఆలుమొగలా అని రాంకోడి కట్టిన.
ఆయుధం
రామ రామ కోదండ వీరుడా, రామో రామ రామ,
రామ రామ కోదండ వీరుడా రామ రామ రామ
నీది ప్రాణము నేను తీతుదా రామో రామ.
నీది ప్రాణము నేను తీతురా రామ రామ
అంటే ఉండే
కళావతి సోకెట్ల
నేను చేసిన పెద్ద మనిషి అంత చేసింది అంత వీడే.
లంజముండ పానం మీదకి వచ్చే వరకు చేసిందంత వీడే.
ఇగో పెళ్లి చేసుకున్నప్పుడు ఈ కాయం తప్ప నేను ఏమి రాంచుకోలే.
ఈ కాగితం మీద మన్ను ఈ కాగితం రాసుకుంటేనే నీకు అంత వస్తుంది అనుకున్నావా అని నిన్ను చూసి ఇంకో వాళ్ళు నేర్చుకుంటారు.
మా పైసలు నాకు ఇస్తే పోతాం. ఇక ఏమంటే ప్రశాంత్
కలవాతి నువ్వు ఉండద్దని హరరమదేవా ఎలక్ మహారాజా,
హరే
ఏ హరరమదేవా
మమ్మల్ని ఏం చేయద్దు బిడ్డ, నువ్వే ఉండని సప్పుడుకో,
హర రమదేవ రాజా.
కోపానికి రాకు బిడ్డ, కొడుక ఉండనీరా, ఉప్పొసకో ఊరోజుకో అట్లా ఉండనీరా నాకు.
కోపానికి రాకు. ఇక ఎందుకంటే ఇక ఏడం అనమాట గానం అంటే ఏడ తినమంటే
నువ్వు వండే పురుగు కాదు, నువ్వు ఉండే పురుగు కాదే,
ఏ తప్పు చేసిండు మీ అయ్యే చేసిండు,
ఎంతమంది నాశనం చేస్తావు?
నువ్వెంతమందిని నాశనం చేస్తావో.
మీ అయ్యే చేసిండు తప్పు అని గుండు కొరి
ఇక సంపతికి ఆయనతో పెట్టిందంటే సంపతి ఉన్నొక్కటి నాశనం చేస్తావు.
ఏంటిది ఎకరమా
సంపతి ఎంబడి పడతావు. ఇంకొక ఎకరం ఉన్నది సంపతి దగ్గర పడ్డది కానీ.
పడ్డదా?
ఏయ్
ఓ
మొత్తం ఇదే దొబ్బింది.
కలవాతి నువ్వు ఉండద్దా అని ప్రాణం తీస్తానా అని కడగం లేవనెత్తింది. కలవాతి కనుక నీవు దపా దప ఉరికొచ్చింది.
కొడుక అత్తురా.
కొడుకా, ఎంత దూరం పోయినా కానీ నువ్వు ప్రాణం తీసి దాని పాపం ఒడిగట్టుకో. ఎవరు తోడుకున్న పొందల వాళ్ళే పడతారు. మన ఊరి లోపల కనుకనేమి అన్నాను వల్ల కాడ పెన్న పెరు వల్ల కాడ కనుక రొమ్ముల వంటి పొక్క చూడాలి కొడుక. పొక్క లోపల దించి నెత్తి మీద గండదీపం పెడితే ఊరు మీద బర్రెలన్నీ ఎల్లబడితే గండదీపం వేడికి బర్రెలు దొక్కినందుకు విలవిలలు కొట్టుకొని ప్రాణం పోతాను. ఆగో అన్నంత లోపల భోగం కలవాతి నెత్తి మీద గండదీపం పెట్టి రొమ్ముల వంటి పొక్క లోపల దించి ఊరి మీద బర్రెలన్నీ ఎల్లగొడితే విల విల విలలు కొట్టుకొని ప్రాణం పోయింది. కలవాతిది కాదు నావో.
కన్న తండ్రి మరుగు మందుల్లో ఉన్నోడు కనుక నేను బెల్లం కొట్టిన రౌతోలయిండు. కొడుకుని ఏర్పాటు చేస్తలేడు, బిడ్డని ఏర్పాటు చేస్తలేడు, మరుగు మందుకు ఇరుగుడు మందుగా ఉన్నాడు. ఆనాడు రామగిరి కిల్ల వేయిండు పిల్లగాడు కనుకనేమి మరుగు మందుకు ఇరుగుడు మందు తీసుకువచ్చిందయ్యా. స్థానం పోసి నిమ్మకాయతోని కాటు పెట్టింది. ఆనాడు కుక్క దులిపినట్టు దులిపి కొడుకు బిడ్డని ఏర్పాటు చేసి, అయ్యో కొడుక నా కొడుకా నా కొడుకా,
అయ్యో కొడుక నాయ కొడుక నా కొడుక,
అయ్య కొడక నాయ కొడక నా నాయనా,
అయ్యో కొడుక నాయ కొడుక నా నాయనా,
నా కొడక సుమిత్ర మహారాజా,
నా కొడుక సుమిత్ర మహారాజా,
నా బిడ్డ రత్న వెళ్ళి నా బాల
నా బిడ్డ రత్న వెళ్ళి నా బిడ్డ.
బిడ్డు ఎంత పాపగారి వాడిని అయిపోతూనే అవ్వా, ఎంత దోసగారి వాడిని అయిపోతూనే బిడ్డ.
ఏయ్ చీనీ మీద మన్ను
కటికొల్ల చేతిలో ఒకటి పెట్టినా మీ ప్రాణం తీయవన్నానమ్మా. మీ ఇద్దరు అన్న ఇళ్ళకు వాళ్ళు మొగలా అని ఈ పాపగారి నోట అన్నా ఈ కన్న తండ్రి నేను భూమి మీద ఉండద్దే అవ్వా.
ఒక్కసారి ఇట్లా కడిగం లేపెట్టేటాళ్లకు ఆ తోడబుట్టిన చెల్లె చూసింది, అన్నా కన్న తండ్రి చచ్చిపోతే కన్న తండ్రి దొరకడు, ఏళ్దామంటే రాజ్యాలను ఎక్కుదామంటే గుర్రాలను తోడితే బాయిలు కనబడితే చిరిపోతే ముందర దొరుకుతారు. ఇవాళ కనుకనేమి ఇవాళ ఈ గ్రామం లోపల ఆషాఢ వారి నెల కన్న తండ్రి మళ్ళీ చనిపోతే ఆ నలుగురు బిడ్డలకు ఆ ఒక్క కొడుకు మేనగోడళ్ళ కొడుకులకు కనబడుతుందా? వాళ్ళను నాయనను ఓడగొట్టుకుని వాళ్ళు 11 రోజుల నుంచి బాధపడతారు. ఇవాళ మనకు అవ్వదచ్చిపోయి గిన్నేళ్ళ బట్టి మనం బాధపడ్డాం. అందుకే అన్నారు కష్టమేమో కన్న తల్లి లాంటిది, సుఖమేమో మరవన్న తల్లి లాంటిది. ఏయ్ కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కలవ ప్రేమలని కష్టాల పాలు. కన్న తల్లి ఉంటున్న కడుపు చూస్తుంది, చేసుకున్న భార్య ఉంటే జేబులు వణుకుతుంది. అల్పజాతి వానికి అహంకారం ఎక్కువ, కొంచెం నరునికి కోపం ఎక్కువ. ఆ మానవుని కనుక శ్రీమంత్రం నడువంత్రము అన్నారు. తాకుతూనే గుడిసె కప్పుతాడు. మరి మానవుడు కనుక ఉరికురికి పట్ల కట్ట ఊరగల్ల పొద్దు ఓపుకున్నోనికి వరంగల్ పట్నం, ఓపికలేనివానికి ఓస వయ్యల పాలు. మాట మాట్లాడితే కడుపు నిండది, మనసు పుడితే చెరువు నిండది. ఓపికతోని కన్న తండ్రిని కాపాడుకున్నది కావాలి అన్నా. ఈ రాజ్యం తండ్రి లే రాజ్యం నువ్వేరు. నా భర్తను తోలుకొని నా పట్నం నేను పోతా. ఈ ఏడాదికి 16 పండుగలల్లా దసరా పండుగ నాడు అవ్వలేకున్నా నాకు నాయనున్నాడని నేను అవ్వగారింటికి నీ ఇంటికి నేను తన్నా అని అలా ఉన్న కట్టం లేని కట్టం అంతా చెప్పుకొని గానాడి మంది కనుక పిల్లగాడు కనుక బుద్ధిగానే వచ్చిన పిల్లగాడు చెల్లే తోని కనుక ఉన్న ముచ్చట చెప్పి బావా నా తోడ పుట్టిన చెల్లె పైన ఎందు గురించి అంటే ఆడదానికి చేసుకున్న భర్త మంచోడైతే కట్టినీళ్ళు పుట్టినీళ్ళు అట్టిగానే మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త తిరిగిపోతాడు లాంగో బద్మాషో మాట మాటకు అవ్వగారిల్లు వాదికత్తది ఆడదానికి. ఏయ్ ఎల్లే ఇక పైలవాని కూతురి కానా అని చెప్పి చాలా చింతల దాకా సాగదోలింది. పిల్లగాడు కనుక రాజ్యం వేలుతున్నాడు, దేశం వేలుతున్నాడు సుమిత్ర మహారాజు. రామ రామ అంటాడే రాజవేలుతున్నాడా,
రామ రామ అంటాడే రాజవేలుతున్నాడు.
ఏయ్ దేవదేవ అంటాడే దేశవేలుతున్నాడా.
ఓకే, లాస్ట్ మాట.
దేవదేవ అంటాడే దేశమేలుతున్నాడు.
తిరుపతి వేయిన అయ్యలు తిరిగి వస్తాడు, కాశీ వేయిన అయ్యలు కలిసి వస్తున్నారు. పిల్లగాడి కనుక జై జై అంటుంటే కాదు నాది కాదు పేరు. ఈ కథ లోపల కనుకేమి మరి రానున్న కాలం లోపల గోవర్ధన మహారాజు కథ నిర్వహణని రాగి పత్రాల మీద కొట్టించిండు. రాజ్య రాజ్యాల మీద దేశ దేశాల మీద వేయిందే. అన్నదొక్క ఉత్తరం ఎక్కడ పడ్డదయ్యా? మరి కరీంనగర్ జిల్లా లోపల జమ్మికుంట మండలం లోపల మరి కల్లపల్లె పక్కపండి కుమ్మరిపల్లె గ్రామం లోపల ఆషాఢపు మల్లయ్య ఉన్నాడా? ఆ మల్లయ్య పేరు మీద ఇద్దరు నలుగురు బిడ్డలు, ఒక కొడుకు, మరి కోడలు, భార్య, మేనగోడళ్ళు, కొడుకులు ఏకాస్తులై చెప్పించిన కథ గోవర్ధన మహారాజు కథ వీడికి సంపూర్ణమైంది కాదు నావా. జై జై నదాన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.